Team India captain రిటైర్మెంట్పై వార్తలు వస్తూ ఉన్నాయి. గత last year T twenty World Cup విజయం తర్వాత హిట్మ్యాన్ టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతం రోహిత్ శర్మ ఇప్పుడు వన్డేలు, టెస్టులు ఆడుతూ ఉన్నాడు. అయితే ఫస్టులా రాణించలేకపోవడం, కెప్టెన్గా కూడా విఫలమవుతున్నటువంటి పరిస్థితులలో అతని యొక్క రిటైర్మెంట్పై వార్తలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆస్ట్రేలియాతో జరిగినటువంటి సిరీస్ తర్వాత అతను విఫలమైనటువంటి విషయం సందర్భంగా ఆ వార్తలను హిట్మ్యాన్ ఖండించాడు. అయితే లేటెస్ట్గా మరొక వార్త బయటికి వచ్చింది. బీసీసీఐ వర్గాల సమాచారం ప్రకారం ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. రోహిత్ శర్మ కి బీసీసీఐ కూడా డెడ్లైన్ని ప్రకటించినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఐసీసీ టోర్నీ తర్వాత రోహిత్ శర్మ అతని యొక్క భవిష్యత్తుపై నిర్ణయం తీసుకోవాలని అతనికి బీసీసీఐ సూచించినట్లు సమాచారం. ఇప్పటికే బోర్డు బీసీసీఐ బోర్డు కూడా అతనితో చర్చించినట్లు బయట వర్గాలు చర్చించుకుంటున్నట్లు టాక్. గత సెలక్షన్ మీటింగ్లో సెలెక్టర్లు రోహిత్ శర్మతో మాట్లాడారు. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఫ్యూచర్ ప్లాన్ అతను డిసైడ్ చేసుకోవాలని అతనికి సూచించినట్లు తెలుస్తూ ఉంది. వచ్చే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్, దీనికి one day World Cup two thousand twenty సెవెన్కి టీంని రెడీ చేసే విషయంలో టీం యొక్క మేనేజ్మెంట్కి కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. ఈ విధంగా బీసీసీఐ ఒక ఇంటర్నేషనల్ మీడియాకు వెల్లడించాయి. స్టార్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ గురించి కూడా డిస్కషన్ జరిగినట్లు తెలుస్తూ ఉంది. అయితే విరాట్ కోహ్లీ విషయంలో కొన్ని డేస్ వెయిట్ చేయాలని టీం మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇంగ్లాండ్తో జరగబోయే సిరీస్ గురించి దానిపైనే దృష్టి సారించారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.